Robert Downey Jr Hollywood సినిమాలు చూసేవాళ్లకు పరిచయం అక్కర్లేని పేరు. ఐరన్ మ్యాన్గా చిన్నపిల్లలకు కూడా బాగా తెలిసిన రాబర్ట్ డౌనీ జూనియర్ తన కెరీర్లో తొలిసారిగా ఆస్కార్ని అందుకున్నాడు. క్రిస్టోఫర్ నోలన్ డైరెక్ట్ చేసిన ఆపెన్హైమర్ సినిమాకు గాను బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా రాబర్ట్ డౌనీకి ఆస్కార్ దక్కింది. 1970లో తన తండ్రి సినిమాలో 5 ఏళ్ల పిల్లాడిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన రాబర్ట్ డౌనీ కెరీర్ పరంగా వ్యక్తిగతంగా అనేక ఎత్తుపల్లాలను చూశాడు. ఎర్లీ ఏజ్లోనే సక్సెస్ను చూసిన 2000 నుంచి 2003 వరకు 3 ఏళ్ల పాటు డ్రగ్స్ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అనేక సార్లు పోలీసులు రాబర్ట్ డౌనీని అరెస్ట్ చేశారు. అయితే వాటన్నింటినీ దాటుకుని బయటకు వచ్చిన Robert Downey Iron Man, Sherlock Holmes సిరీస్లతో విపరీతమైన పాపులారిటీ సంపాదించాడు. ఫోర్బ్స్ హైయెస్ట్ పెయిడ్ యాక్టర్గా జూనియర్ పేరును ప్రకటిస్తే Times magazine world's 100 most influenced people జాబితాలో రాబర్ట్ డౌనీ జూనియర్ పేరుని ప్రకటించింది. అలా కెరీర్ను మళ్లీ దారిలో పెట్టుకున్న Robert Downey Christopher Nolan direct చేసిన ఆపెన్హైమర్ సినిమాలో అప్పటి Atomic Energy Commission chairman Lewis Strauss పాత్ర పోషించి అద్భుతమైన నటనను కనబరిచాడు. ఫలితంగా సినిమాల్లోకి వచ్చిన 54 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఆస్కార్ అవార్డు అందుకున్నాడు ఈ ఐరన్ మ్యాన్. ఆస్కార్ అందుకుంటూ thanks to childhood అన్నాడు రాబర్ట్ డౌనీ జూనియర్.